Hi, hello, నమస్తే, welcome to my YouTube channel drama of life. నా పిల్లలు రాత్రిపూట పాలు అడిగినప్పుడు నా భార్య ఫీడర్లో నీళ్లు పోసి వారికిచ్చేది. వారు నిశ్శబ్దంగా తాగేవారు. ఆమె పాలు ఇచ్చిందని నేను అనుకునేవాణ్ణి. కానీ అమ్మ అన్నిటికీ తాళం వేసి ఉంచేది. ఇంటిని తానే నడుపుతున్నానని నా తల్లి చెప్పేది. కాబట్టి నేను జీతమంతా ఆమెకే ఇచ్చేవాడిని. ఒకరోజు నేను పని నుండి తిరిగి వస్తుండగా నా కళ్ళు ఒక చెత్త కుండిపై పడింది. అక్కడ నా కొడుకు ఎండిపోయిన రొట్టెలను ఏరుకుంటున్నాడు. నన్ను చూసి అతను ఏడుస్తూ, అమ్మకు ఆకలిగా ఉంది అన్నాడు. నాకు దిమ్మ తిరిగిపోయింది. నేను కంగారు పడిపోయి వాణ్ణి ఇంటికి తీసుకెళ్లాను. అక్కడ నా ముందు, అమ్మా, నాకు ఆకలిగా ఉంది, దయచేసి నాకు పాలు ఇవ్వు అని నా చిన్న కొడుకు అకస్మాత్తుగా తన మంచం మీద నుండి లేచి పాల బాటిల్ కోసం అడిగాడు. నా భార్య భయంతో కంగారుగా నన్ను చూసి, హాహా నేనిస్తాను, నువ్వు పడుకో అని చెప్పింది. నా కొడుకు నన్ను చూడటం ప్రారంభించినప్పుడు నే ఫీడర్ను ఇక్కడికి తీసుకొనిరా, నేను నీకు పాలు తాపిస్తాను అని నేను నా కొడుకుని ఎత్తుకొని నా ఒడిలో పడుకోబెట్టుకున్నాను. అతను నాతో సరదాగా గడపటం ప్రారంభించాడు. నా కొడుకుకు రెండేళ్లు కానీ అతను చాలా తెలివైనవాడు. వాడు వాడి వయసు కంటే చాలా రెట్లు ఎక్కువగా తెలివైనవాడు. అతను నాతో ఆడుకోవటం ప్రారంభించినప్పుడు నా భార్య కూడా నా దగ్గరికి వచ్చి ఫీడర్ను కిటికీ దగ్గర ఉంచింది. నాతో ఆడుకుంటున్న బాబు అది చూసి నాకు ఫీడర్ ఇవ్వు అని అడిగాడు. అప్పుడు నా భార్య, ఇటు రారా, ముందు వెళ్ళి నీ స్థానంలో పడుకో, తర్వాత ఫీడర్ తాగు అంది. మున్నా ముఖం ముడుచుకొని నా ఒడిలో నుంచి లేచి వెళ్ళిపోయాడు. అతడు తన స్థానంలో పడుకొని ఫీడర్ తాగటం మొదలుపెట్టాడు. అప్పుడు నేను నా భార్యతో, నువ్వు నాకు ఫీడర్ ఇస్తే నేనే అతనికి తాపించేవాణ్ణి కదా. మున్నాకు నా దగ్గర కూర్చోవాలని చాలా కోరిక ఉంది, కానీ నువ్వు అతన్ని నా దగ్గర నుంచి దూరంగా పంపించేశావు. నా మాటలు విని ఆమె నవ్వి, వాడు మంచి మాటకారి, వాడి దగ్గర అన్నిటికీ సమాధానాలుంటాయి. ఇప్పుడు వాడు పెరిగి పెద్దవాడవుతున్నాడు కాబట్టి వాడే సొంతంగా ఫీడర్ను ఎందుకు తాగకూడదు? వాడు కావాలని మీ దగ్గర నాటకాలు ఆడుతున్నాడు. నా భార్య మాటలను విని నేను నవ్వి, అంటే నా భార్యకు నా ప్రియమైన కొడుకుతో నేను ఎందుకు ఆడటం ప్రారంభించాను అని అసూయపడుతుంది అన్నాడు. నా మాటలు విని ఆమె కూడా నవ్వటం ప్రారంభించింది. నేను మరుసటి రోజు ఉదయాన్నే పనికి బయలుదేరాను. కానీ వెళ్లే ముందు నా జీతం మొత్తం అమ్మకిచ్చాను.
అమ్మా, ఇంటి ఖర్చులన్నిటికీ నీదే బాధ్యత, నువ్వే చూసుకుంటావు. వైశాలికి ఏది కావాలో అది కూడా నువ్వే ఆమెకివ్వు. వైశాలి, అమ్మతో నీకేది కావాలో అది చెప్పు, అది సమకూరుస్తుంది అని నేను అమ్మకు నా భార్యకు చెప్పి పనికి వెళ్ళాను. కానీ వెళ్లే ముందు వైశాలి ముఖంలో ఎందుకో విచారం కనిపించింది. వైశాలి చాలా ఓపిక గల అమ్మాయి. ఆమె ఎప్పుడూ నవ్వుతూ సంతోషంగా ఉండేది. ఆమె నా ప్రతి దుఃఖం మరియు బాధలో నాకు మద్దతునిచ్చింది. ఆమె ఏ సమస్యలోనూ నన్ను ఒంటరిగా వదిలిపెట్టలేదు. ఇంటి పనుల్లో ఆమె ఎప్పుడూ నాకు మంచిగా సలహాలు ఇచ్చేది. ఇప్పటి వరకు తను ఇంత విచారకరమైన ముఖంతో ఉండటం నేనెప్పుడూ చూడలేదు అనుకుంటూనే నేను ఆఫీస్కి వెళ్ళాను. కానీ పనిలో నిమగ్నం కాలేకపోయాను. తన ముఖమే నా కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ఈరోజు నేను పని నుండి త్వరగా ఇంటికి వెళ్ళి నా భార్యను ఆహ్లాదపరిచేటట్లుగా ఎక్కడికైనా బయటికి తీసుకెళ్ళాలి. చాలా కాలం అయ్యింది కాబట్టి ఈసారి నేను ఖచ్చితంగా ఆమెను బయటికి తీసుకెళ్తానని ఆమె అనుకుంటూ ఉండవచ్చు. అందుకే ఆమె నిరుత్సాహంగా కనబడి ఉండవచ్చు. కాబట్టి ఆమెను తప్పకుండా బయటికి తీసుకెళ్ళాలి అని నా మనసులో అనుకున్నాను. కానీ నేను అమ్మకు జీతమంతా ఇవ్వటం చూసి నా దగ్గర డబ్బు లేదు అని తను కూడా భావించి ఉంటుంది. కానీ నా దగ్గర కొంత డబ్బు ఉంది. అది నాకు బోనస్గా వచ్చింది. నేను ఈ డబ్బుతో వైశాలిని షాపింగ్కు తీసుకొని వెళ్ళాలి అనుకుంటూ ఆఫీస్లో నుండి బయలుదేరాను. నేను ఇంటికి వచ్చినప్పుడు మా అమ్మ ఇంట్లో లేదు. వైశాలి ఇంటి పనుల్లో బిజీగా ఉంది. ఆమె వాషింగ్ మిషన్ ఉన్నా కూడా బట్టలు అందులో వెయ్యకుండగా ఉతుకుతూ ఉంది. నన్ను చూడగానే ఆమె ముఖంలో ఆనందం మరియు ఆశ్చర్యం కనిపించాయి. ఆమె ఆశ్చర్యపోతూ, ఏమండి, మీరు ఈరోజు త్వరగా వచ్చారే, మీకు కూడా ఖాళీ సమయం దొరుకుతుందా అనింది. నేను నవ్వి, అవును, నీ పనులన్నీ త్వరగా పూర్తి చేసుకున్న తర్వాత త్వరగా రెడీ అవ్వు. ఈరోజు నేను నిన్ను షాపింగ్కి తీసుకెళ్తాను. మనం లంచ్ కూడా బయటే చేద్దాం, వంట చేయాల్సిన అవసరం ఉండదు అన్నాను. నా మాటలు విని వైశాలి కూడా సంతోషంగా ఇంటి పని త్వరగా పూర్తి చేయటం ప్రారంభించింది. నాకు ఆకలిగా ఉండటంతో నేను వైశాలితో తినటానికి ఏదైనా తీసుకురా, లేదా ఫ్రిడ్జ్లో పండ్లు ఉంటే జ్యూస్ చెయ్యమని చెప్పాను. నా గొంతు వినగానే వైశాలి కంగారు పడిపోయి, సరే అండి, నేను చేస్తాను, అయితే ఈ కొన్ని బట్టలు ఉతికేశాక జ్యూస్ చేస్తాను అంది. నేను సరే అని తల ఊపి మంచంపై సేద తీరాను.
Vaishali ఆమె ముందు ఉన్న అన్ని బట్టలను ఉతికేసింది. కానీ కానీ ఇంకా జ్యూస్ రెడీ చెయ్యలేదు. నాకు కూడా దాహం వేస్తుంది. ఆకలి దాహం రెండు పోయేలా తినటానికి లేదా తాగటానికి ఏదైనా వెంటనే తీసుకోవాలి అని అనిపించింది. నేను మళ్ళీ వైశాలికి జ్యూస్ తయారు చెయ్యి, లేదా నీకింకేమైనా పనులు ఉంటే పండ్లు ఇలా తీసుకురా, నేను పండ్లు తింటాను అని చెప్పాను. అప్పుడు వైశాలి, సరే అండి, ఈ బట్టలు మడత పెట్టడం అయిపోయాక నేను పండ్లను తీసుకొని వస్తాను అని చెప్పి ఆమె మళ్ళీ పని చేయటం ప్రారంభించింది. నా ముందు ఆమె ఇంటి పనులన్నీ చేసి తాను కూడా రెడీ అయిపోయింది. కానీ నాకు తినటానికి ఏమీ ఇవ్వలేదు. ఒక రకంగా ఆమె మీద నాకు కోపం వచ్చింది. భర్త చాలాసేపటి నుండి ఆకలితో ఉన్నాడు, తినటానికి ఏదో అడుగుతున్నాడు. కాస్త వెళ్ళి చూద్దామన్న జ్ఞానం కూడా లేకుండగా పోయింది. ఆమెకు ఇంటి పనులే సరిపోయాయి. భర్త ఆకలి పట్టటం లేదు. ఆమెను షాపింగ్కి తీసుకెళ్లటం నా ఆకలి దాహం కంటే ఎక్కువనా? నా హృదయంలో చాలా బాధగా అనిపించింది. నే నేను ఈసారి ఆమెతో తినటానికి ఏదైనా ఇస్తావా లేదా అని కోపంగా అరుస్తూ, అసలు నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావు? నేను నీకు చేతకాని వాడిలా కనిపిస్తున్నానా? నాకు బయటకు వెళ్ళి ఏదైనా తినటానికి తాగటానికి ధైర్యం లేదనుకుంటున్నావా? నేను త్వరగా ఇంటికి వస్తే ఇలా ఆకలితో దాహంతో కూర్చోవాల్సి వస్తుందని నాకు తెలిసి ఉంటే నేను ఆఫీస్లోనే హాయిగా కూర్చునేవాడిని. నేను మధ్యాహ్నం భోజనం కూడా చేయలేదు. నా కోపాన్ని చూసి భయపడిపోయిన నా భార్య భయపడుతూ, ఏమండి, మీకు తినటానికి ఏదైనా ఇవ్వాలంటే అత్తయ్య గారు రావాలి, అత్తయ్యను పిలుచుకొని రమ్మని నేను మహిని పంపాను అంది. ఇది విని నాకు కోపం ఇంకా పెరిగిపోతుంది. నాకు తినటానికి తాగటానికి ఇవ్వటానికి అమ్మతో ఏంటి సంబంధం? నువ్వు నా భార్యవి, నా తిండి మరియు దప్పికలు చూసుకోవటం నీ బాధ్యత. మా అమ్మ వచ్చి నాకు ఆహారం ఇవ్వదు. ఇంట్లో వంట అంతా నువ్వే చేస్తావు కదా. సరే ఉండనివ్వు, నువ్వు ఇవ్వకపోతే ఏం, నేనే వెళ్ళి తింటాను అన్నాను. ఇది విని వైశాలి ఇంకా కంగారు పడిపోయింది. నన్ను కిచెన్లోకి వెళ్ళనివ్వకుండగా ఆపటానికి ప్రయత్నించింది. వద్దండి, మీరు కిచెన్లోకి వెళ్ళొద్దండి, నేనే స్వయంగా మీకు వడ్డిస్తాను అంది. కానీ అప్పటికే నాకు ఆమె మీద చాలా కోపం వచ్చింది. కాబట్టి నేను ఆమెను పట్టించుకోకుండా వంటగదిలోకి వెళ్ళాను. కానీ నేను లోపలికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న దృశ్యం చూసి నాకు పెద్ద షాక్ తగిలింది. నా కళ్ళను నేను నమ్మలేకపోయాను. ఎందుకంటే ఫ్రిడ్జ్ మరియు ఆహారం ఉండే కబోర్డ్స్ అన్నీ లాక్ చేసి ఉన్నాయి, ఏవీ తెరిచిలేవు. వంటగది బయట ఏమీ తినటానికి ఉంచలేదు. నేను వైశాలి వైపు చూస్తూ, నువ్వు ఎప్పుడూ అన్నిటికీ ఇలా తాళం వేసే ఉంచుతావా? తినటానికి ఏమీ బయట ఉంచవా?
నువ్వు ఇలా తాళాలు ఎందుకు వేస్తున్నావు అని గట్టిగా అడిగాను. వైశాలి తల దించుకొని కన్నీళ్లతో, తాళాలు వేసింది నేను కాదు, అత్తయ్య గారు వేశారు. వాటి తాళం చెవి అత్తయ్య దగ్గరే ఉంటుంది. నేను చాలాసేపు నుండి అత్తయ్య కోసం ఎదురు చూస్తున్నాను. అందుకే నేను మీకు తినటానికి కూడా ఏమీ ఇవ్వలేదు అంది. కానీ అమ్మ వంటగదిని ఎందుకు లాక్ చేస్తుంది అన్నాను. ఏమో, ఆమె అలా ఎందుకు చేస్తుందో నాకు తెలియదు. అత్తయ్య వస్తే మీరే ఆమెను అడగండి అని వైశాలి వంటగది నుండి వెళ్ళిపోయింది. ఈసారి ఆమె స్వరం కొంచెం కోపంగా ఉంది. మా పెళ్ళైనప్పటి నుంచి మొదటిసారిగా వైశాలి నాతో ఈ స్వరంలో మాట్లాడింది. లేకపోతే ఆమె ఎప్పుడూ చాలా ప్రేమగా మాట్లాడేది. నేను అసహనంగా అమ్మ కోసం వేచి చూడటం ప్రారంభించాను. అమ్మ తిరిగి ఇంటికి వచ్చినప్పుడు నేను వెంటనే అడిగాను, అమ్మా, నువ్వు వంటగదిలో ఉన్నవన్నీ ఎందుకు లాక్ చేశావు? నువ్వు తినటానికి మరియు తాగటానికి కూడా బయట ఏమీ ఉంచలేదు. ఎవరి నుంచి దాచటానికి ఇలా తాళాలు వేశావు? ఈ ఇంట్లో నువ్వు, నేను, వైశాలి మరియు పిల్లలు తప్ప ఎవరున్నారు? పని మనిషి ఏమైనా దొంగతనం చేస్తుందా అనటానికి ఈ ఇంట్లో పనివాళ్ళు కూడా ఎవ్వరూ లేరు. నేను నేరుగా అడిగినప్పుడు మా అమ్మ కంగారు పడింది. కానీ అమ్మ వెంటనే ప్రశాంతంగా, నేను పని ఉండి పొరుగింటికి వెళ్ళాను. నీకు నీ భార్య గురించి తెలుసు. ఆమె మాట్లాడుతూ మాట్లాడుతూ అటు ఇటు వెళ్తుంది. ఎప్పుడు పడితే అప్పుడు పక్కింటికి వెళ్ళిపోతుంది. నాకు ఏమీ చెప్పదు. అందుకే నేను వంటగదికి తాళం వెయ్యాలని అనుకున్నాను. బయట తలుపు ఎలాగో తెరిచి ఉంటుంది. ఎవరైనా ఇంట్లోకి ప్రవేశించి రేషన్ను దొంగలించవచ్చు అంది. అమ్మ ఇచ్చిన ఈ వింత సమాధానం నాకు అర్థం కాలేదు. నిజానికి వైశాలి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండేది. కానీ నేను ఆ విషయాన్ని అంత సీరియస్గా ఆలోచించలేదు. అమ్మ నుండి తాళాలు తీసుకొని ఫ్రిడ్జ్ నుండి పండ్లు తీసి తినటం ప్రారంభించాను. దానితో పాటు నేను వాటిని వైశాలి మరియు పిల్లలకు కూడా ఇచ్చాను. కానీ పిల్లలు చాలా ఆత్రంగా త్వర త్వరగా పండ్లు తింటున్నారు. వారు మొదటిసారిగా వాటిని తింటున్నట్లుగా వారి ప్రవర్తన నాకు కోపం తెప్పించింది. నేను వైశాలి వైపు కోపంగా చూశాను. వైశాలి, నీకు బుద్ధుందా? నువ్వు పిల్లలకు ఎలాంటి పెంపకం అందిస్తున్నావు? వారు ఆకలితో ఉన్నవారిలా ప్రతి దానిపై అలా దాడి చేసి తింటున్నారు. ఒకవేళ నేను వేరొకరి ఇంట్లో ఉండి ఉంటే నాకు ఎలాంటి గౌరవం మిగిలి ఉండేది? పిల్లలు మొదటిసారిగా పండ్లు చూస్తున్నట్లుగా తింటున్నారు. దయచేసి వారిని మంచి మార్గంలో పెంచు అని చెప్పగానే వైశాలి సిగ్గుతో తల వంచుకొని ఇలా అంది, క్షమించండి, మీరు మళ్ళీ ఇలాంటి ఫిర్యాదు చేసే అవకాశం ఇవ్వను. నేను పిల్లలకు సరిగ్గా వివరిస్తాను.
అప్పుడు నేను సరే అని తల ఊపాను. నేను ఈ మధ్యాహ్నం ఇంటికి త్వరగా వచ్చాను, కానీ నా మూడంతా చెడిపోయింది. ఇప్పుడు నాకు వైశాలిని షాపింగ్కి తీసుకొని వెళ్ళటం ఇష్టం లేదు. కానీ నేను ఆమెకు ముందే చెప్పాను కాబట్టి నేను ఇప్పుడు నిరాకరిస్తే ఆమె బాధపడుతుంది అని నేను ఆమెతో షాపింగ్కి వచ్చాను. కానీ నేను ఇంట్లోని వంటగదిని లాక్ చేయటం గురించి ఆలోచిస్తూనే ఉన్నాను. మరియు పిల్లలు ఆకలితో ఉన్నవారిలా అలా ఎగబడి తినటం గురించి ఆలోచిస్తూ ఉన్నాను. నా మనసులో వింత వింత ఆలోచనలు వస్తున్నాయి. అందుకే నేను దీని గురించి ఆలోచించాలనుకోలేదు. మేము రాత్రి ఆలస్యంగా ఇంటికి తిరిగి వచ్చాం. వైశాలి మరియు పిల్లలు చాలా సంతోషంగా ఉన్నారు. వారి ఆనందాన్ని చూసి నా మూడ్ కూడా ఆనందంతో ఉంది. అమ్మ మా కోసం ఇంటి దగ్గర ఎదురు చూస్తూ ఉంది. ఆమె మాతో రాలేదు. ఆమె కోసం నేను బయట నుండి తెచ్చిన ఆహారాన్ని ఆమె ముందు ఉంచాను. అప్పుడు ఆమె దానిని ఎంజాయ్ చేస్తూ తింటూ ఇలా చెప్పింది, బాబు, మీరు చాలా అలసిపోయి ఉంటారు. వెళ్ళి విశ్రాంతి తీసుకోండి. ఈ అనవసరమైన ఖర్చులను తగ్గించుకోండి. ఈరోజు పిల్లలు చిన్నవారు, రేపు వారు పెరుగుతారు. అప్పుడు ఖర్చులను నిర్వహించటం కష్టమవుతుంది. కాబట్టి తెలివిగా ఖర్చు చేసుకో. నువ్విప్పుడు కొత్తగా వివాహం చేసుకోలేదు. నువ్వు నీ భార్యను నెత్తిమీద పెట్టుకొని తిప్పుతున్నావు. అమ్మ వైశాలి ముందే నాకు చాలా విషయాలు చెప్పింది. నేను నిశ్శబ్దంగా గదిలోకి వచ్చాను. వైశాలి అప్పటికే గదిలోకి వచ్చి పిల్లలను నిద్రపుచ్చుతుంది. నా చిన్న కొడుకు పాలు అడిగినప్పుడు వైశాలి వంటగదిలోకి వెళ్ళింది. ఫీడర్ కడిగి పాలు తీసుకురావటానికి వెళ్ళింది. ఆ పిల్లవాడు ఏడుస్తూ ఉన్నాడు. నేను వైశాలిని పిలవటానికి వంటగదికి వచ్చాను. అప్పుడు ఆమె పాత్రలు కడుగుతూ శుభ్రం చేస్తున్నట్లుగా చూశాను. నేను తలుపు దగ్గర నిలబడి ఆమెను చూడటం ప్రారంభించాను. కానీ ఆమె నన్ను చూడలేదు. ఆమె ఫీడర్లో నీటిని నింపి దానిపై మూత పెట్టింది. ఆమె వెనక్కి తిరిగి చూడగానే తలుపు దగ్గర ఉన్న నన్ను చూసి ఆమె ఒక్క క్షణం ఆగిపోయింది. మీరిక్కడ ఏం చేస్తున్నారు? ఎప్పుడొచ్చారు? నన్ను ఎందుకు పిలవలేదు అంది. నేను ఇప్పుడే వచ్చాను. మున్నా ఏడుస్తూ ఫీడర్ కోసం పదే పదే అడుగుతున్నాడు అన్నాను. సరే, గదికి పదండి అని తాను చెప్పింది. ఆమె ఫీడర్లో నీటిని నింపటం నేను చూశాను, కానీ ఆమెతో ఆ విషయం గురించి చెప్పలేదు. నేను మౌనంగా ఆమె వెనకే వచ్చాను. మున్నాను మంచంపై పడుకోపెట్టి అతని చేతికి ఫీడర్ ఇచ్చింది. మున్నా దాన్ని నోట్లో పెట్టుకుని ప్రశాంతంగా తాగుతున్నాడు. నేను ఇదంతా మౌనంగా గమనిస్తూ ఉన్నాను. ఫీడర్లో నీళ్లు ఉన్నాయి, ఆ విషయం నాకు తెలుసు.
మున్నా పాలు తాగుతున్నానని అనుకొని ప్రశాంతంగా ఉన్నాడు. అంటే ప్రతిరోజు వైశాలి ఫీడర్లో పాలకు బదులుగా నీళ్లు ఇస్తుంది అన్నమాట. అప్పుడే నాకు కొన్ని రోజుల క్రితం జరిగిన ఒక సంఘటన గుర్తుకు వచ్చింది. మున్నా నా ముందు ఫీడర్ కోసం అడుగుతున్నప్పుడు వైశాలి ఫీడర్ను కిటికీలో ఉంచింది. ఆమె దానిని నా దగ్గరికి తీసుకురాలేదు. ఇదంతా ఆలోచిస్తుంటే నాకు చాలా బాధగా అనిపించింది. వైశాలి పిల్లలకిచ్చే ఫీడర్ని నీళ్లతో ఎందుకు నింపేది? ఆమె వారికి పాలు ఎందుకు ఇవ్వటం లేదు? ఏమి జరుగుతుందో తెలుసుకోవటానికి మరుసటి రోజు సెలవు తీసుకోవాలని నేను నిర్ణయించుకున్నాను. నేను రోజంతా చూస్తూనే ఉన్నాను, కానీ పాలవాడు రాలేదు. డబ్బా పాలు వాడి వాటి నుండి టీ పెట్టేవారు. ఆపై రాత్రి వైశాలి మళ్ళీ అదే నీటితో నింపిన ఫీడర్ను మున్నాకు ఇచ్చింది. అతను కూడా నిశ్శబ్దంగా దానిని తాగి నిద్రపోయాడు. నేను బాగానే సంపాదించేవాడిని. నాకు చాలా మంచి జీతం వచ్చేది. కానీ ఆ తర్వాత కూడా నా పిల్లలు పాల కోసం ఆరాటపడేవారు. పాలకు బదులుగా వారు నీటిని పాలుగా భావించి తాగేవారు. నేను ఈ విషయంపై త్వరలోనే అమ్మతో మాట్లాడాలని నిర్ణయించుకున్నాను. వైశాలికి విడిగా కొంత డబ్బు ఇస్తే తద్వారా ఆమె పిల్లలకు పాలు మొదలైనవి సమకూర్చగలదు. బహుశా అమ్మే పాలవాడిని నిరాకరించి ఉండవచ్చు. ఎందుకంటే కొంతకాలం క్రితం అమ్మ పాలలో నీరు కలపటం గురించి ఫిర్యాదు చేసింది. అమ్మ గురించి చెడుగా ఆలోచించకూడదని నాకు తెలుసు. కానీ అమ్మ గురించి అలాంటి నిజం నా ముందు వెల్లడి కాబోతుందని నాకు తెలియదు. ఆ నిజం ఆమె నా కళ్ళ ముందు కప్పిన ప్రేమ తెరల యొక్క అన్ని ముసుగులను తొలగించింది. ఆమె యొక్క అసలు రూపం నాకు చూపించింది. కానీ అది చూసే ముందు నేను చనిపోయి ఉంటే బాగుండేది అనిపించింది. ఇప్పుడు నేను తరచుగా ఆఫీస్ నుండి ఏదో ఒక సాకుతో త్వరగా ఇంటికి వచ్చేస్తున్నాను. ఆమె బలవంతంగా ఫ్రిడ్జ్ లాక్ తెరిచేది, నాకు పండ్లు ఇచ్చేది. నేను తరచుగా దీన్ని గమనించటం ప్రారంభించాను. వంటగది, రేషన్ ఉండే కబోర్డ్ మరియు ఫ్రిడ్జ్ ఎల్లప్పుడూ లాక్ చేసి ఉండేవి. తాళాలు ఎప్పుడూ ఆమె దగ్గరే ఉండేవి. వైశాలికి దేనిపైన నియంత్రణ ఉండేది కాదు. అమ్మ చేతుల్లోనే ప్రతీదీ ఉండేది. ఆమె ప్రతి చిన్న విషయంపై కూడా నిశింతగా దృష్టి పెట్టేది. చివరికి పిల్లలు తినే తాగే ఆహారం మరియు పానీయాలపై కూడా పరిమితిని పెట్టింది. సరే, ఆమె కొంచెం పొదుపుగా ఉండే మహిళ. బహుశా ఆమె భవిష్యత్తు కోసం డబ్బు ఆదా చేస్తుందేమో అనుకున్నాను. అలా అనుకోవటమే నేను చేసిన పొరపాటు. ఆమె నా పిల్లలను మాత్రమే ఆకలితో ఉంచుతుంది. నా పిల్లలు ప్రతి దానికోసం ఎదురు చూడాల్సి వచ్చేది. అలాంటి డబ్బు వల్ల ఉపయోగం ఏమిటి? ఇది భవిష్యత్తు కోసం ఆదా చేయటం, కానీ ఈరోజు ఆకలితో ఉండాలి అంటే అది ఎలా?
నేను నా మనసులో అనుకున్నాను. కానీ అమ్మకు చెప్పటానికి మాత్రం నేను ధైర్యం కూడగట్టుకోలేకపోయాను. ఎందుకంటే నేను అమ్మ ముందు మాట్లాడకూడదు అనుకున్నాను. ఆమె ముందు నేను చెడుగా ఉండాలనుకోలేదు. ఆమె నాపై కోప్పడాలని అనుకోలేదు. కాబట్టి నేనే స్వయంగా ఇంటికి పండ్లను తీసుకొని వచ్చేవాడిని. నా భార్యకు మరియు పిల్లలకు తినిపించేవాడిని. ఇంటి పరిస్థితులను నేనే స్వయంగా చక్కదిద్దాలని ప్రయత్నిస్తున్నాను. కానీ ఒకరోజు అలాంటి సంఘటన జరిగింది. అది నా సహనానికి ఉన్న అన్ని పరిమితులను బద్దలు కొట్టింది. నేను అమ్మ ముందు ఏడ్చేశాను. ఆ రోజు నేను ఆఫీస్ నుండి త్వరగా ఇంటికి వెళ్ళాను. దారిలో వస్తూ ఉండగా నేను ఒక ఖాళీ స్థలంలో చూశాను. అక్కడ చూసిన దృశ్యంతో నేను నా కళ్ళను నమ్మలేకపోయాను. నా గుండె కొట్టుకోవటం మర్చిపోయింది. ఎవరో నా గుండెను పట్టుకొని పిండేసినట్టుగా అనిపించింది. అక్కడ నా పెద్ద కొడుకు మహి చెత్త కుండీలో నుండి బ్రెడ్ ముక్కలను శుభ్రం చేసి తీసుకుంటున్నాడు. వాటిని ఒక సంచిలో వేసి ఇంటివైపు పరిగెత్తాడు. నేను వాడి చేయిని పట్టుకొని కోపంగా, వెధవా, బుద్ధుందా? నువ్వు ఏమి చేస్తున్నావు? నువ్వు చెత్తనెందుకు ఏరుకుంటున్నావు? దానిలో నుండి తినే వాటిని ఎందుకు తీస్తున్నావు? నీకు ఇంట్లో ఏమి తక్కువ చేశారు చెప్పు అన్నాను. అప్పుడు మహి ఏడుస్తూ ఇలా చెప్పటం ప్రారంభించాడు. నాన్న, అమ్మ అనారోగ్యంగా ఉంది. ఆమెకు ఆకలిగా ఉంది. కాబట్టి నేను అమ్మ కోసం బ్రెడ్ తీసుకొని వెళ్దామని వచ్చాను. ఇలా చెప్పి అతను పట్టుకున్న చేయిని విదిలించుకొని మళ్ళీ ఇంటివైపు పరిగెత్తాడు. ఏదో అత్యవసర పరిస్థితి ఉన్నట్లుగా అనిపించింది. నేను కూడా అతనిని అనుసరిస్తూ వెళ్ళాను. ఆ సమయంలో నా గుండె విరిగిపోయింది. నేను ఇంటికి వచ్చినప్పుడు ఒక భయంకరమైన దృశ్యం నన్ను స్వాగతించింది. వైశాలి శరీరం జ్వరంతో మండుతుంది. ఆమె నేలపై పడి ఉంది. మున్నా ఆమె పక్కనే కూర్చొని ఉన్నాడు. మహి నీటిలో నానబెట్టిన బ్రెడ్ ముక్కలను వైశాలి నోటిలో పెడుతుండగా ఆమె చాలా ఇబ్బందికరంగా వాటిని తింటుంది. అకస్మాత్తుగా ఆమె వాంతికి చేసుకుంది. ఆమె తిన్న బ్రెడ్ అంతా ఆమె నోటి నుండి వచ్చింది. మూలలో ఉన్న మంచం మీద నా తల్లి పడుకొని ఇదంతా చూస్తుంది. కానీ ఏమీ తెలియనట్టుగా నటిస్తూ కూర్చుంది. నేను నా ఆఫీస్ బ్యాగ్ను అక్కడ విసిరేసి వైశాలి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళాను. వైశాలి, వైశాలి, ఏమైంది? నువ్వు బాగున్నావా? వైశాలి నా వైపు చూసి ఏడవటం మొదలుపెట్టింది. పిల్లలు కూడా ఏడవటం మొదలుపెట్టి ఇలా చెప్పారు, నాన్న, అమ్మకు ఆరోగ్యం బాగోలేదు. అమ్మ భోజనం తినకూడదని డాక్టర్ గారు చెప్పారు. కాబట్టి మేము నానమ్మకి బిస్కెట్ లేదా బ్రెడ్ ఇవ్వమని చాలా బతిమాలాము. కానీ నాయనమ్మ ఇవ్వను అని స్పష్టంగా నిరాకరించింది. మీ అమ్మ నాటకం చేస్తుంది కాబట్టి ఆమెకు భోజనమే తినిపించండి అని చెప్పింది. నేను తెచ్చిన ఈ బ్రెడ్ నాకు చెత్తకుండీలో దొరికింది. కానీ అమ్మ వాంతులు చేసుకోవటం ప్రారంభించింది. ఈ బ్రెడ్ కూడా తినలేదు. నాన్న, అమ్మ చనిపోదు కదా అని నా కొడుకు ఏడుస్తూ అన్నాడు. నేను ఆమెను ఎత్తుకొని నా ఛాతీకి కౌగులించుకొని కోపంగా నా తల్లి వైపు కఠినంగా చూశాను. నేను వెంటనే వైశాలిని ఆసుపత్రికి తీసుకెళ్లాను. అక్కడ డాక్టర్ ఇలా అన్నాడు, సరైన ఆహారం లేకపోవటం వల్ల ఆమె చాలా బలహీనంగా మారిపోయింది. ఆమెకు సరైన సంరక్షణ సమయానికి అంది ఉండకపోవచ్చు. ఆమె ప్రాణాలకు ప్రమాదం ఉంది అన్నాడు. ఇదంతా విన్న తర్వాత నేను షాక్ అయ్యాను. నా ఇంట్లో దేనికి కొరత ఉండకూడదు అని ఆరాటపడే వ్యక్తిని నేను. కానీ ఈరోజు నా భార్య పిల్లలు మాత్రం ప్రతిదానికి ఆరాటపడ్డారు మరియు బలహీనతకు గురయ్యారు. నేను పండ్లు మరియు జ్యూస్ తెచ్చాను. నేను ఆహారాన్ని ప్యాక్ చేసి ఇంటికి వచ్చి నా పిల్లలకు తినిపించాను. ఆపై నేను అమ్మను ఇలా ఎందుకు చేసిందో అడుగుదామని అమ్మ దగ్గరికి వెళ్ళాను. నేను వైశాలి పరిస్థితి గురించి అమ్మకు చెప్పాను. కానీ ఆమె దానిని సీరియస్గా తీసుకోలేదు. ఒరేయ్, నీ భార్యకు డ్రామా చేసే అలవాటుంది. నేను ప్రతి రూపాయిని ఆదా చేస్తాను. నేను చాలా జాగ్రత్తగా డబ్బు ఖర్చు పెడతాను. అనవసరంగా వృధా చెయ్యను. ఆదా చేసిన డబ్బుతో ఏదో ఒకరోజు మీకే ఉపయోగపడే పని చేస్తాను అంది. నేను కోపంగా, అమ్మా, ఈ రోజు నుండి నేను నీకు నీ ఖర్చులకు అవసరమైన డబ్బులు మాత్రమే ఇస్తాను. ఇంటి ఖర్చులన్నీ నేనే చూసుకుంటాను. వచ్చే దారిలో వైశాలి నాతో చెప్పింది, మీ అమ్మగారు తినటానికి తాగటానికి మాకు ఏమీ ఇవ్వదు. ఏం అడిగినా ఏదో ఒక వంక చెప్పి తప్పించుకుంటుంది. నేను మీతో ఈ విషయం చెప్పాలనుకుంటే అది కూడా చెప్పనివ్వకుండగా నన్ను ఆపేసింది. పేదింటి అమ్మాయివని తెలిసి కూడా నా కొడుకు నిన్ను పెళ్లి చేసుకున్నాడు. పైసా కట్నం తేలేదు, కానీ మూడు పూటలా భోజనం కావాలంట. ఇప్పటికే నీ నుంచి ఆ ఇద్దరి పిల్లల నుంచి నా కొడుకుకు భరించలేనంత ఖర్చు పడుతుంది. ఒకవేళ ఈ విషయాన్ని నా కొడుకుతో చెబితే నిన్ను నీ పిల్లల్ని బ్రతకనివ్వను. మీరు చచ్చినా మీ గురించి అడిగే దిక్కులేదు. నా కొడుక్కి నేను ఎలాగో అలా సర్ది చెప్పుకుంటాను. అటు తిరిగి ఇటు తిరిగి నీ జీవితమే నాశనం అవుతుంది అని బెదిరించింది. నేను మీకు విషయం అర్థమయ్యేలా చెప్పటానికి చాలాసార్లు ప్రయత్నించాను, కానీ మీరు అత్తయ్యకు వ్యతిరేకంగా ఒక్క మాట కూడా తీసుకోలేకపోయారు. అందుకే నేను అన్నీ భరిస్తూ మౌనంగా ఉండిపోయాను. ఆమె చాలా పిసినారిగా వ్యవహరించేది. పాలలో నీళ్లు కలుపుతున్నాడు అని సాకు చూపించి పిల్లలకు పాలు తీసుకోవటం కూడా మానేసింది. పిల్లలకిచ్చే పండ్లు భోజనం కూడా పూర్తిగా తగ్గించేసింది అని చెప్పగానే నేను కళ్ళు ఉన్న గుడ్డివాణ్ణి అయిపోయానా అనిపించింది. నేను ఉదయం వెళ్తే మరి రాత్రే ఇంటికి తిరిగి వస్తాను. నా ఉద్యోగం అలాంటిది మరి. ఇందులో పడి నేను పూర్తిగా నా భార్య పిల్లలను నిర్లక్ష్యం చేశాను.
ఇక నుంచి అలా జరగకూడదు అని నేను నిర్ణయించుకొని ఆ రోజు నుంచి ఇంటి ఖర్చులన్నీ నేనే చూసుకోవటం మొదలుపెట్టాను. మెల్లమెల్లగా సమస్యలు తొలగిపోవటం ప్రారంభించాయి. నా భార్య మరియు పిల్లలు సంతోషంగా జీవించటం ప్రారంభించారు. పిల్లల అలవాట్లు మారాయి మరియు ఇప్పుడు అమ్మ కూడా మారిపోయింది. ఎందుకంటే ఆమె తన తప్పును గ్రహించి ఉండవచ్చు. Hi friends, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.